మళ్ళీ ఆయనే కావాలనుకుంటాం జరుగుతుందంటే అదంతే, వాళ్ళ అభిమానం అది. నేను అనేది ఏమంటే, ఇన్నాళ్ళుగా ఇన్నేళ్ళుగా ఆదోనిలో రాజకీయాలు చేస్తూ, అందరికి సహాయ సహకారాలు అందిస్తూ, అందరికి అందుబాటులో ఉంటూ, అందరికీ పార్టీలకు అతీతంగా పనిచేసిన పరిస్థితి ఉందని చెప్పేసి కూడా నాకు తెలుసు. ఏదున్నా కూడా వాళ్ళలో మార్పు వస్తా అని చెప్పేసి కూడా అందరికీ పనులు చేశాం. ఎవరు వచ్చినా కూడా లేదనుకుంటా పనులు చేసిన పరిస్థితి ఉంది. ఏదున్నా ఎప్పుడు చూడలే, ఏ రోజు కూడా ఆదోనిలో వచ్చి ఏ దాని గురించి కూడా ఆలోచన చేయలే. ఎంపీగా పోటీ చేసినాడు, ఎంపీగా ఉన్నాడు, మళ్ళీ ఎన్నో గొప్పలు చెప్పుకుంటా ఉన్నాడు, మోడీ నా జేబులో ఉన్నాడు అని చెప్పేసి ఇద్దరు ఆ విధంగా ఏది కూడా పట్టించుకునే వారికి 25 రోజుల కింద వచ్చి బీజేపీ తరఫున పోటీ చేసి, కూటమి తరఫున పోటీ చేస్తే హాస్పిటల్ తెచ్చినాం, బైపాస్ రోడ్ తెచ్చినాం, కాలేజ్ తెచ్చినాం, డిగ్రీ కాలేజ్, దాంతోపాటు రామ్జల్లతో డెవలప్మెంట్ చేసినాము. గడప గడప విన్నప్పుడు 40 లక్షలతో రోడ్లు డ్రైన్లని కూడా డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చినాం. హాస్పిటల్ డెవలప్మెంట్ అయినాయి. ఆ నాడు నేడు కింద కూడా బాగా స్కూల్ డెవలప్మెంట్ అయ్యి అమ్మఒడి కార్యక్రమం వస్తూ ఉంది, చేయూత వస్తూ ఉంది, పెన్షన్లు ఇస్తా ఉన్నాం, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చినాం, సచివాలయాలు ఏర్పాటు చేసినాం. ప్రజలకు అందుబాటులో ఉండే విధానాన్ని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన తర్వాత కూడా ఆదోనిలో ప్రజలు ఆ విధంగా సపోర్ట్ చేసినా అంటే బాధపడతాం. లోకల్లో అయితే సపోర్ట్ చేయ పర్వాలే, ఎక్కడి నుంచో చిత్తూరు నుంచి వచ్చి.